సూర్యాపేట జిల్లా కేంద్రంలోని దండు మైసమ్మ టెంపుల్ వద్ద గల హయాతి గార్డెన్లో కపిల్ చిట్ సూర్యాపేట ఏజెంట్ల సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎండి రాజ్ కుమార్ మాట్లాడుతూ, భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలన్నా, కూతురు పెళ్లి చేయాలన్నా, ఉన్నత చదువులకు వెళ్లడానికైనా కపిల్ చిట్స్ తక్కువగా వడ్డీతో ఎక్కువ ప్రయోజనాలు చూపిస్తూ కపిల్ చిట్స్ ఎల్లవేళలా అందరికీ చేరువలో ఉంటుంది అని, మీ డబ్బును పొదుపు చేసుకోవాలంటే మన కపిల్ చిట్స్ లో పొదుపు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట బ్రాంచ్ మేనేజర్ నీలకంఠం సతీష్ కుమార్, ఎల్ఐసిసిఎం క్లబ్ మెంబర్ పుట్ట వెంకన్న గౌడ్, బిఎస్ఎన్ రెడ్డి, వనమ నాగేశ్వరరావు, యాదగిరి, మద్దెల శ్రీనివాస్, ఎనగాని శ్రీనివాస్, తన్నీరు లక్ష్మి, రాపోలు శ్రీనివాస్, కోంపెల్లి సాయిలు, రాచూరి వీరయ్య, పుదెల సంతోష్ ఏజెంట్లు సకుటుంబంగా పాల్గొన్నారు.
ఇయర్స్ అవుతుంది. మళ్ళీ మన కపిల్లో ఓ పండగ చేసే ఏ విధంగా అయితే ఉందో, మీ అందరినీ చూస్తుంటే కూడా నాకు అదే విధంగా ఉంది. చాలా సంతోషం అందరికీ, ప్రతి ఒక్కరికి వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన గౌరవనీయులు సిఎండి సార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా. తర్వాతకి ఒక ప్రోగ్రాం అనగానే మన మేనేజర్ సార్ అన్నిటికంటే ముందుండి, ఏజెంట్లతోని, ఫ్యామిలీస్తోని, ప్రతి ఒక్కరిని కూడా ముందుండి నడిపించే వ్యక్తి సార్. ఇప్పుడు మన ఎండి గారు మాట్లాడతారు సార్.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సూర్యాపేట వన్ బ్రాంచ్, మా బ్రాంచ్ మేనేజర్ సతీష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీటింగ్ నిర్వహించబడడం చాలా సంతోషకరంగా ఉంది. అందరూ ఛానల్ పార్ట్నర్స్ మరియు శ్రేయోభిలాషులు, మా సిబ్బంది, వారందరూ కుటుంబ సభ్యులతోటి ఈ మీటింగ్కు విచ్చేసినందుకు హార్ట్లీ welcome. Specially ఈరోజు ఈ సమావేశానికి కారణం ఏంటంటే, కపిల్ చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ స్థాపించి 45 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. 44 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 45వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. కపిల్ చిట్స్ తెలంగాణ ప్రైవేట్ లిమిటెడ్గా యాజ్ ఎ మేనేజింగ్ డైరెక్టర్గా పాత ఖమ్మం అండ్ నల్గొండ జిల్లాలో మనకు 21 బ్రాంచెస్ ఉండడం జరిగింది. ఈ 21 బ్రాంచెస్ కూడా మా కంట్రోల్లో ఉండడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనకు కొత్తగా చెప్పాల్సింది ఏంటంటే, చిట్ ఫండ్స్ ఏదైతే ఉందో, సుదీర్ఘ అనుభవం కలిగి మార్గదర్శి, శ్రీరామ్, కపిల్ ఈ మూడు సంస్థలే చాలా సీనియర్ మోస్ట్ అండ్ అనుభవం కలిగిన కంపెనీస్. ఇందులో స్పెషల్లీ కపిల్ చిట్ ఫండ్స్ అనేది తెలంగాణకు సంబంధించిన కంపెనీ. ఇది కరీంనగర్లో ఎస్టాబ్లిష్ అయ్యి స్టార్ట్ అయిన కంపెనీ. శ్రీరామ్ వచ్చేసి చెన్నై బేస్డ్ కంపెనీ, మార్గదర్శి వచ్చేసి విజయవాడ బేస్. తెలంగాణ నుంచి ఇంత పెద్ద కంపెనీ, ఇంత సీనియారిటీ, ఇంత అనుభవంతో ఓన్లీ చిట్ ఫండ్సే కాకుండా వివిధ రంగాల్లో గ్రూప్ కంపెనీ వచ్చేసి HMTV, Hyderabad media house, electronic మీడియాలో ఉన్నది. ప్రింట్ మీడియాలో వచ్చేసి the Hans India English news paper. మొట్టమొదటిసారిగా తెలంగాణ నుంచి ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఉంది అని అంటే అది కపిల్ గ్రూప్ తోటి సాధ్యమైంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ యాక్టివిటీస్లలో చూసుకున్నట్టయితే ప్రతి జిల్లాలో మనకు అగ్రి ల్యాండ్స్ ఉండడం జరిగింది, రియల్ ఎస్టేట్ వెంచర్స్ ఉండడం జరిగింది. అవే కాకుండా కమర్షియల్ బిల్డింగ్స్ వచ్చేసి కపిల్ టవర్స్ అని చెప్పేసి గచ్చిబౌలిలో, ప్లస్ కావురి హబ్ అని చెప్పేసి ఇంకొక బిల్డింగ్, ప్లస్ మూడోది వచ్చేసి శంషాబాద్ లో కపిల్ బిజినెస్ పార్క్ పేరు మీద 10 ఎకర్స్ ల్యాండ్ లో మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. దాంట్లో IT tower and hotel tower రెండు బిల్డింగ్స్ కట్టడం జరుగుతూ ఉంది. ఇలాగా real estate activities plus print media, electronic media, chit funds, ఇవే కాకుండా అగ్రికల్చర్ ఫార్మింగ్ ల్యాండ్స్ శ్రీరామ్ నగర్ లో 200 ఎకరాలలో మనం అగ్రికల్చర్ ఫార్మింగ్ కూడా చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఫార్మ్ ల్యాండ్స్ ఉన్నాయి. ప్లస్ మనకు సాఫ్ట్వేర్ సైడ్ అయితే మనకు టోటల్గా మన సాఫ్ట్వేర్ టోటల్గా మనమే తయారు చేసుకోవడం జరిగింది. ఈడిపి డివిజన్ అని చెప్పేసి టోటల్ కంప్యూటరైజేషన్ ఏదైతే ఉందో, ఆన్లైన్ ఆక్షన్స్ ఇవన్నీ కూడా మన సొంత సాఫ్ట్వేర్, మన సొంత కంపెనీ మీద రన్ చేస్తుంది. ఇలాగా రకరకాల కంపెనీస్ ఇవన్నీ మనం ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. కపిల్ ఆయుర్వేదిక్ హాస్పిటల్స్, ఇన్ని గ్రూప్ కంపెనీస్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా మన గౌరవనీయులు వామన్ రావు గారు చైర్మన్, వారి ఆధ్వర్యంలో ఇవన్నీ నడవడం జరుగుతూ ఉంది. స్పెషల్లీ ఈరోజు మన చిట్ ఫండ్ విషయానికి వస్తే టోటల్గా మనం ఇంతకు ముందు ఏదైతే ఉందో చిట్ ఫండ్స్ అన్ని కూడా మన బ్రాంచ్ పరిధిలోనే వీళ్ళే గ్రూప్స్ కండక్ట్ చేసుకొని ఆక్షన్స్ పెట్టి పేమెంట్ ఇచ్చే విధానం ఉండేది. ఇప్పుడు టోటల్గా సిస్టమ్ మొత్తం మార్చేసి అంతా కూడా ఏంటంటే సెంట్రలైజ్ చేయడం జరిగింది సార్. సెంట్రలైజ్ అయినప్పుడు ఏమైతుందంటే ఓన్లీ 9 చోట్ల మాత్రమే ఆక్షన్ జరగడం జరుగుతుంది. కపిల్ చిట్స్ తెలంగాణకు వచ్చేసి ఖమ్మంలో ఆక్షన్స్ అవుతాయి. కపిల్ చిట్స్ కాకతీయకు సంబంధించి వరంగల్ అండ్ కరీంనగర్ రెండు చోట్ల. ఇలా కపిల్ చిట్స్ కోస్తా ప్రైవేట్ లిమిటెడ్ వచ్చేసి విజయవాడలో జరుగుతాయి. కపిల్ చిట్స్ రాయలసీమ వచ్చేసి కడప, కపిల్ చిట్స్ హైదరాబాద్కి వచ్చేసి ఒకటి సికింద్రాబాద్, ఒకటి హైదరాబాద్, కూకట్పల్లి, సంగారెడ్డి. ఇలాగ ఒక 9 చోట్ల మాత్రమే, టోటల్గా 200 బ్రాంచెస్ ఉన్నా కానీ 9 చోట్ల మాత్రమే ఆక్షన్ జరగడం జరుగుతుంది. ఈ రోజు మన కపిల్ చిట్స్ తెలంగాణ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ 21 బ్రాంచెస్ సంబంధించి హెడ్ ఆఫీస్ వచ్చేసి ఖమ్మంలో ఉంటుంది, రిజిస్టర్ ఆఫీస్. ఈ 21 బ్రాంచెస్ నుంచి వచ్చే బిజినెస్ మొత్తం కూడా ఏంటంటే మన ఖమ్మంలో మాత్రమే ఆక్షన్ జరుగుతూ ఉంటుందంటే టోటల్ గా ఆన్లైన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా మార్గదర్శి అయినా, శ్రీరామ్ అయినా, వేరే ఏ చిట్ ఫండ్స్ కూడా ఆన్లైన్ ఆక్షన్ ఫెసిలిటీ అనేది ఎక్కడా లేదు. వాళ్ళు మాన్యువల్ గా బ్రాంచ్కి వెళ్ళి ఆక్షన్స్ పాడుకోవాల్సిందే. ఓన్లీ కపిల్ చిట్ ఫండ్స్ లో మాత్రమే మొబైల్ అనే ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మనకు ఓటీపీ ద్వారా ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. మన ఫిజికల్గా ఆప్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ బ్రాంచ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉండి ఇలాంటి ఫంక్షన్స్లో ఉన్నా కానీ 5 నిమిషాలు మన ఆప్షన్ని మన ఆఫీస్లోనే పాడుకునే అవకాశం ఉంది. ఇలాగా చిట్ ఆప్షన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో పెడుతూ ఓటీపీ ద్వారా కండక్ట్ చేస్తున్నాము. 50కి 50 టికెట్లతో స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు లక్ష నుంచి కోటి దాకా 22 రకాల గ్రూప్స్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది ఆప్షన్స్. ఈరోజు మన ఖమ్మం సిఓ ఆప్షన్ తీసుకున్నట్టయితే ప్రతి నెల 60 కోట్ల ఆప్షన్ టర్న్ ఓవర్ జరుగుతుంది. 15 కోట్ల రూపాయల గ్రూప్స్ రన్ అవుతున్నాయి. 50 లక్షల గ్రూపులు వచ్చేసి 25 గ్రూప్స్. ఇలాగా మొత్తం అన్ని రకాల గ్రూపులు కలిపి మనం 60 కోట్ల ఆప్షన్ టర్న్ ఓవర్ మనం రన్ చేయడం జరుగుతుంది. కోటి రూపాయల పేమెంట్ కూడా వాళ్ళు షూరిటీ సబ్మిట్ చేసిన దగ్గర నుంచి మనం 10 రోజులలో చెక్ పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది ఆన్లైన్లో. వెరిఫికేషన్ కూడా ఆన్లైన్లో అవుతుంది, ఆప్షన్స్ ఆన్లైన్లో అవుతున్నాయి. వెరిఫికేషన్స్ ఒకటి ఫిజికల్గా వస్తారు, కానీ పేమెంట్ కానీ ఏది కానీ మనకు త్రూ డైరెక్ట్ ఆర్టీజీఎస్ ద్వారా మన అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇలాగ టోటల్గా ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మనం 60 కోట్ల ఆప్షన్ టర్న్ ఓవర్, దాదాపుగా మనకు 20,000 మంది కస్టమర్ బేస్ మన ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. దీని అంతటికి కూడా మన ఏజెంట్ మిత్రులు, మన శ్రేయభిలాషులు వీళ్ళందరి సహకారంతో సక్సెస్ఫుల్గా మనం 60 క్రోర్స్ ఆక్షన్ టర్న్ ఓవర్ చేయడం జరుగుతుంది. రానున్న రోజులల్లో ఓన్లీ
ఈరోజు మీ అందరినీ ఇక్కడ కలవడం చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ 2 ఇయర్స్ కింద సార్ వచ్చారు, మనకు దండమైసమ్మ దగ్గరనే పండుగ చేశాం. మళ్ళీ 2 ఇయర్స్ నుంచి గ్యాప్ వచ్చింది. లాస్ట్ 2 మంత్స్ కూడా మన బ్రాంచ్ వచ్చేసి 9 కోట్ల బిజినెస్ చేయడం జరిగింది అందరి సపోర్ట్ తోటి. Thank you అండి. ఖచ్చితంగా ఈ సంవత్సరం 2024 25 నుంచి సార్ చెప్పినట్టుగా ఖచ్చితంగా మన బ్రాంచ్ ప్రతి నెల 10 కోట్ల బిజినెస్ కావాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న మీ అందరితోటే సపోర్ట్ ఖచ్చితంగా అవుతుంది. ముఖ్యంగా వివిధ రకాల రంగాలతోటి మా యాదవ్ రెడ్డి సార్, శ్రీనివాస్ రెడ్డి సార్, పుట్టా వెంకన్న గారు, మన జీవి సార్ కూడా వచ్చారు. Thank you sir. ముఖ్యంగా మిర్యాలగూడ బ్రాంచ్ నుంచి దేవశెట్టి శ్రీనివాస్ సార్. సార్ ఏంటంటే ఎనలేని సపోర్ట్ మాకు. ఖచ్చితంగా ఎప్పుడు పోయినా కూడా బిజినెస్ కాదనకుండా కోటి రూపాయల చీటీలు ఒక 4, 50 లక్షల ఒక 3, దగ్గర దగ్గర కోటి 20-50 లక్షల డిపాజిట్స్ మాకు సపోర్ట్ చేసి మిర్యాలగూడ బ్రాంచ్ నుంచి. ఏ నెల కూడా సార్ పేమెంట్ ఆడేస్తారు, ఇట్లా వచ్చి అట్లా పేమెంట్ తీసుకోవడమే. Thank you sir. రీసెంట్గా వాళ్ళ బ్రదర్ కూడా దేవశెట్టి శ్రీధర్ గారు కూడా వాళ్ళ బాబు అమెరికా నుంచి ఒక 50 లక్షల చిట్టు కూడా ఇంట్రడ్యూస్ చేసింది సార్. Thank you sir. ప్రతి ఒక్కరు కూడా మాకు వెన్నంటి ఉండి, నేను మేనేజర్గా ఇప్పుడు 12 ఇయర్స్ వస్తుంది ఇక్కడ ఉండి, చిన్న రిమార్క్ లేకుండా మీ అందరి సహాయ సపోర్ట్ తోటి ముందుకు వెళ్తున్నాను. ముఖ్యంగా మా ఎండి గారు చాలా సపోర్ట్ ఉంటున్నారు. ఇక్కడ ఫర్దర్గా మనకు కావాల్సిన బిజినెస్ సూర్యాపేట నుంచి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ఆన్లైన్ యాక్షన్స్ వచ్చినాయి. ఇంతకుముందు ఏంటంటే బ్రాంచ్కి వచ్చి పాడుకునేది, అలాంటి సమస్యలు లేవు, వెరిఫికేషన్ సమస్యలు లేవు, ఏది లేదు. మీరు కరెక్ట్గా మనం షూటింగ్ సబ్మిట్ చేసిన కానుంచి వెరిఫికేషన్ అయినా కాంచి విత్ ఇన్ వీక్ డేస్లో పేమెంట్ పోతుంది. రీసెంట్లీ పుట్టాంకన్ గారు వాళ్ళు కూడా ఆయన అనుభవం కూడా ఒక 5 నిమిషాలు మీకు సార్ టైమ్స్ చెప్తారు. కాబట్టి ఫ్యూచర్లో ఏదన్నా కూడా మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలి. Thank you one and sir, thank you very much.
మన సూర్యాపేట జిల్లాలో అమ్మవారు దండుమైసమ్మ గారి సన్నిధిలో Kapil Chit Funds one branch meeting మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బ్రాంచ్ డైనామిక్ లీడర్ సతీష్ కుమార్ గారికి మరియు మన ఎండి సార్, నిజంగా సారు సూర్యాపేట బ్రాంచ్ అన్నా సూర్యాపేట ఏజెంట్లన్నా సారు చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా సారు ఆలోచించి పబ్లిక్ ప్రజల మనిషి సారు. ఎందుకంటే వారు మాట్లాడినా వారు ఏదైనా మాట అన్నా కూడా కరెక్ట్గా మనకు చిట్టి ఓనర్స్ బాగుండాలి, వాళ్ళు బాగున్నప్పుడే మనం బాగుంటామని ఎవరిని నొప్పియకుండా ఎన్ని ఫోన్లు వచ్చినా ఏ ఏజెంట్ ఫోన్ చేసినా కూడా సారు రిసీవ్ చేసుకొని ప్రతి ఏజెంట్ బాగుండాలి, ఆర్థికంగా ఎదగాలి, ఈ చిట్ ఫండ్స్లో అవకాశం ఉంది, ఎంత సంపాదించుకునే వాళ్ళకి అంత అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు నువ్వు ఒక 50 లక్షలే చేయి కూర్చో అనేది కాదు, ఒక ఎంప్లాయీకి ఒక లిమిటెడ్ అనేది ఉంటుంది. నెల జీతం చూస్తే 45,000 50,000 వస్తాయి. కానీ ఈ చిట్ ఫండ్స్లో మనం ఏం చేస్తున్నామంటే ప్రజలకు సహకారం చేస్తున్నాం. ఫస్ట్ మనం వాళ్ళకి ఏం చేస్తున్నాం, సేవింగ్ నేర్పుతున్నాం, తప్పు చేయట్లేదు. వాళ్ళు అమ్మాయి పెళ్లి కానీ అబ్బాయి పెళ్లి కానీ వాళ్ళ పిల్లల చదువులు కానీ ప్రతి విషయంలో ఇక్కడున్న కపిల్ కుటుంబ సభ్యులు మహిళలు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించేది ఏంటంటే పర్సనల్గా, ఎందుకంటే నా